నేను కూడా ప్రేమించిన.
ఏమైపోయావబ్బా?
ఉండరా, నువ్వేంది అది ఏడ పెడతావు పుల్ల, ఆడ కూర్చో. అందరు నాకు పుల్ల పెడుతులే, ఒక్కరన్నా. ఇక రెడీస్ రెడీస్ అందరూ ప్రేమిస్తున్నారు కదా అని చెప్పి నేను కూడా ప్రేమించిన.
నువ్వు కూడానా? నువ్వు కూడా దాంట్లో పడినావా? అప్పుడప్పుడు
ఏ ఏ నాయనా నా గ్లామర్ ఎట్టుంది అనుకున్నా ఎరా సంజీవ్ మళ్ళా.
ఎవరు పడిండ్రంటబ్బా? నీకు ఎవరు పడిందబ్బా?
నేను ఇదా ఈ మధ్య కాలంలో అందరూ వాట్సాప్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు దీనిలో చూసి లవ్ చేస్తున్నారు. పొట్టగాళ్ళు తెలుసా నీకు? చిన్నపిల్లలు ఆరో తరగతి నాలుగో తరగతి కూడా చదివిండరు.
అవు అవు,
ఏడుండవురా అంటే ఫేస్బుక్లు ఉండాటరు.
నోట్ బుక్లు అయిపోయినాయి.
ఆ కాలం పోయింది కాబట్టి నేను కూడా ఏం చేసినట్టే ఫేస్బుక్ లో చూసి లవ్ చేసినే.
అబ్బా,
చిన్నగా నగరక చచ్చిపోయారు.
అమ్మాయి వచ్చిందా ఇంతకు?
అదే ఏందనుకునే ఫేస్బుక్ లో చూసి లవ్ చేసిన తర్వాత ఇంకా అందమైన అమ్మాయి, హైదరాబాద్ అమ్మాయిది, హైదరాబాద్ నుంచి బస్సు వచ్చి కర్నూలు దిగింది.
యబ్బా యబ్బా,
దిగిన తర్వాత నేను ఎగేసుకొని జీన్స్ ప్యాంట్ దొరుకుని పోయినా.
ఒక్కడనే పోయినవా? సూర్యుని ఏమైనా పిలుచుకోపోయినవా?
ఎందుకు ఇంకా నలుగురు రారి, మన చుట్టూ చూడరి, ఎగరేజ్ కమాన్ కమాన్ కమాన్.
ఒక్కడే పోయినవా?
అంటే నేను యాడికి పోయినా సూర్య ఎబడి ఉంటాడని.
అంటే తోడు కదా అని
మంచి పనికి మాత్రమే ఎబడి పెట్టుకోరు, ఏదైనా చెడ్డ పని ఉంటేనే వాడు ఎబడి ఉండేది. వరే నీ తలకాయ
ఉత్సాహం ఉండాలేనా?
నాకు ఉత్సాహిస్తా సరిపోదు. ఇక అమ్మాయి హైదరాబాద్ నుంచి దిగిందే, నేను జీన్స్ ప్యాంట్ తొడుక్కొని ఎగేసుకొని పోయినా బస్ స్టాండ్కు.
బస్ స్టాండ్ పోయి నువ్వు బస్ స్టాండ్ పోయినావు.
పోయిన తర్వాత అమ్మాయి బస్సులోంచి దిగింది, బ్యాగ్ లేక చిన్నగా చేయి పెట్టింది.
యా యబ్బా, అవునులే తెలుసులే, బొడ్డు సంచి
ఏంది హ్యాండ్ బ్యాగు?
ఆ, ఆ, అది ఎట్లా అంటారులే.
పూర్వంలో మన వాళ్ళు కట్టుకునేది ఇప్పుడు స్టైల్లే.
అది ముసలిళ్ళు అప్పుడు బొడిసచ్చి, ఇప్పుడు హ్యాండ్ బ్యాగు.
అదేరా బాబు, మారి మారిపోయింది.
ఏందనుకున్నావు?
కరెక్టే.
అప్పుడు ఫొడరా, ఇప్పుడు లిప్స్టిక్. ఫరడా తెలుసా? ఫరడా. ఆ అమ్మాయి బ్యాగ్ లేక చేయి పెట్టి చిన్న అద్దం చేతిలో పెట్టి నా చేతిలో అదే బస్ ఎక్కి అట్నే పోయింది.
పడరు.
యబ్బా,
ఇంతవరకు అద్దం చేతిలో ఎందుకు పెట్టిందో అర్థం కావడంలే.
వీళ్ళందరికీ అర్థమైంది.
ఎందుకు పెట్టింది అంటారన్నా? ఒరే యాడికి పోయినా రబ్బా పిల్లనాయలు అనుకుంటుంటే కదరా, అందరు ఆడుండారు.
నేను చెప్తా ఎందుకు పోయిందో.
ఆ చెప్పరా.
ప్రేమించే ముందు ఒకసారి నీ ముఖం అద్దంలో చూసుకో అని.
ఏం నాకేమైందిరా?
ఆ.
ఈ తిగదానికి అర్థం కావడం లేదు తెలుగు, లేకుంటే నువ్వు కూడా నాకేదానివి. నగిదే అయితే అది నా గ్లామర్ ఏం తక్కువ గ్లామర్ కాదు.
యబ్బా
నన్ను కూడా చూ, ఒక అమ్మాయి లవ్ చేసింది చూస్తావు.
చెప్పు.
ఎవరు?
ఇక రావోయి సందమామ నా ఇంతగా దయినుమా, రావోయి సందమామ.
ఓయి ఓయి కర్రె మావా, నీ వింత బాధ వినుమా ఏమోయ్ కర్రె మావా.
ఏంది కర్రడ గిర్రడ అంటాడు?
ఏ ఎర్రోడు అందరా?
ఏం నలుపు నారాయణ మెచ్చుద్ది కదనా, నీకేం తెలుసు?
అబ్బా ఆహా అబ్బా ఆహా ఆ ఆహా అరే ఆ ఆ ఆ ఆ ఆ ఏంది ఎగిరేసేది?
మామూలు కాదు. ఏడుకొండల వెంకన్న స్వామి నలుపు, శ్రీరాముడు నలుపు, అంతెందుకు మా నాయన నలుపు, నేను నలుపు, నేను చేసుకునేది నలుపు, నాకు పుట్టబోయేది నలుపు, పగులలో తెలుపు, రాత్రి ఒకటే నలుపు. అంతెందుకు వానక్క ఎగిరేస్తాం, దొ దొరికితే దొరికినప్పుడు చెప్తాం.
ఏంది ఎగిరేసేది? ఆల్రెడీ ఎగిరి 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 ఇడికి వచ్చినావు, పొద్దుముక్కలు ఏం ఎగిరేస్తావు?
ఏ ఎగురుదామని,
ఎగిరేసేంత ఓపిక లేదులే కానీ కమ్ముకుంటు.
ఆహా ఎగురుదామన్నా కానీ ఎగరలేము, పిక్కలు పట్టుకపోతుంది.
ఆ ఎగరలేవు, ఇంకా అయిపోయింది. ఇంకా ఏం కుక్క కరిసిందా?
సరేలే, ఏది ఏమైనా కానీ నాకు ఎప్పటి నుంచో చిన్న కోరిక, కోరిక కోరిక కానీ మిగిలిపోయింది.
ఏం కోరిక? అబ్బా ఏం కోరిక చెప్పు.
నిన్ను చిన్నదానా అని పిలుద్దామని.
చిన్నదానా పిలుచుకోపా.
నువ్వు ఏడ చిన్న కూడా వస్తాయి కదా, నా మమ్మత్ లెక్క పెరిగిందే.
అబ్బా
అయినా పిలిచేస్తా.
పిలిచేసే.
ఒరే కరెక్ట్ పెట్టరా. సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల, ఒరిసేలు కోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చినా, ఇంత అన్నం ఉంటే పెట్టవే, పెడతావు, రాగి సంకటి ఉంటే ఏవే ఏతావు.
కోసుకో కోసుకో. అబ్బా పెడతా, అందులో తలకాయ కూర కూడా వేస్తా వేస్తా.
సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న గోసేదానా, సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాకి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాకి జొన్నలు గాయవే.
ఆహా ఏలు పట్టి తోడివా గోపాల పూలు తిరిగి తోడివా, ఏలు పట్టి తోడివా గోపాల పూలు తిరిగి తోడివా, పాలు పెరుగు తాగి పట్ట మంచం మీద పావలించే వాడివా, పాలు పెరుగు తాగి పట్ట మంచం మీద పావలించే వాడివా. ఓహో
ఎలలే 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 ఎన్నేలా, ఎలలే ఎలలే ఎన్నేలా.
ఈడు జోడు కలిసని
ఎవరికి
మన ఇద్దరికి, మన ఇద్దరికి ఎటో దక్కే
ఏదే ఏ వైట్ అండ్ బ్లాక్ టీవీ చూసినట్టుంటది. ఏంది మన ఇద్దరికి ఏంది ఈడు కలిసి?
అన్నా, మా ఇద్దరికి ఈడు జోడు కలిసిందనే తొలు దయచేసి చేతులు ఎత్తారన్నా. ఏందిరా నువ్వు ఒక్కరి నా ఎమ్మడి ఉండవు కాబట్టి ఎత్తినట్టుండవు నువ్వు. అది మళ్ళీ ముప్పు పది గంటలప్పుడు ఒకటి, మధ్యాహ్నం ఒకటి, మళ్ళీ ఇప్పుడు ఒకటి. అన్నా మా ఇద్దరికి ఈడు జోడు కలిసిందనే తొలి చేతులు ఎత్తారన్నా, ప్లీజు ప్లీజు. నాకు సపోర్ట్ తక్కువ ఉన్నట్టున్నారు.
మా ఇద్దరికి ఈడు జోడు కలవలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి అక్క.
వేరే వేలకు వచ్చావు లెక్క ప్రకారం
ఏ ఎత్తండి చేతులు.
నాకు నలుగురు ఐదు మంది అని ఎత్తినారు.
అయ్యో ఎత్తు, వాళ్ళకి తెలుసు ఇన్నర్ ఫీలింగ్లే. మా వాళ్ళు శృతి హాసన్ టైపు, మీకు తెలియదులే.
ఎట్టా
శృతి హాసన్ టైపు మేము బయటికి చెప్పలేము, లోపలనే.
మేము పవన్ కళ్యాణ్ టైపులే, మేము కూడా అది
ఏంది
దేవుడా.
ఏ దేదంట దేవుడు అంటాడా, నాకేం వేరే పడింది. ఏదోలే అది బయటికి చెప్పకూడదు, బాగుండదు. ఇక ఏది ఏమైనా కానీ ఈడు జోడు ఎందుకు కలిసి చెప్పురా.
దేనికి తెలిసింది?
ఈడు జోడు కలిసే ఓ పిల్ల ఉయ్యాల లూపితని, ఈడు జోడు కలిసని ఓ పిల్ల ఉయ్యాల లూపితని, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే.
ఆహా అబ్బా, మాయ మాటలకు గోపాల నా మనసు దోచెయ్యకు, మాయ మాటలాడకు గోపాల నా మనసు దోచెయ్యకు, గట్టిగా నన్ను చూసుకుంటావని వట్టి మాటలాడకు, గట్టిగా నన్ను చూసుకుంటావని వట్టి మాటలాడకు.
ఆహా ఆహా
ఓ
ఒట్టేసి చెబుతున్నానే.
ఏ పది రోజులు ఉందాం అనుకుంటున్నా, ఏ అప్పుడే నన్ను పైకి పంపిద్దాం అనుకుంటున్నావా?
ఇక ఒట్టెందుకేచ్చనో తెలుసా?
దేనికేస్తున్నావు?
ఒరే ఆ మంచికాడ యాభై తీసుకుర్రా, తీసుకునేంత వరకు ఊరుకునేటట్లేడు, అయిపోయినాక తెలుస్తుంది, జోలో పెట్టుకో.
అది చిరిగిపోయిందిరా, చెల్లదు.
ఇదా ఇక ఒట్టెందుకేచ్చనో తెలుసా? ఈ మధ్య కాలంలో లక్షలు లక్షలు కోట్లు కోట్లు కట్నాలు తీసుకొని గ్యాస్ సిలిండర్లు వేల్చి కిరోసిన్ పోసి అంటించి చంపేస్తున్నారు ఎవరిని.
దేనికేస్తున్నావు? అవును, మా ఆడవాళ్ళను.
కాబట్టిగా నీ దగ్గర రూపాయి కూడా కట్నం తీసుకున్నాం.
ఏ ఛీ, ముఖం అద్దం చూసుకో ఒకసారి ముఖంలో.
ఏ
ఆ ఏం మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడుతున్నావా? మొన్న తీసుకున్న ముప్పై వేలు ఏందో?
ముప్పై వేల అది కట్నం కాదు కదరా, అప్పు.
ఆ ఇచ్చినావా?
అంటే అన్నా అప్పు చేయని వాళ్ళు తప్పు చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తారన్నా? మేము అప్పు చేయలే తప్పు చేయలే అంతలు. దాయ్ నీ
ఏ ముచ్చుముక్కలు ఎత్తాలంటవా?
ఇప్పుడు వచ్చిండే కదరా నాకు ఫోన్ వచ్చింది, మెసేజ్లు వచ్చినాయి, అది తప్పు కాదురా. మళ్ళీ మొత్తం ఎడవరిసి చెప్పట అత్త.
ఇక అయినా అప్పు సత్యహరిశ్చంద్రుడు అట్టోడికి తప్పలే అప్పుల బాధలు.
ఆ, అవును కరెక్ట్గా.
మేమెంత మానవ మాత్రం కాబట్టి ఇక నీకు ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడగనే, ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడగనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పిన మాటింటనే.
అబ్బా, నీ మాటకు సయ్యంటిరో ఓ బావ మర్యాద నచ్చిందిరో, నీ మాటకు సయ్యంటిరో ఓ బావ మర్యాద నచ్చిందిరో, నగలు నత్రాలు నాణ్యాలు నాకొద్దు నువ్వంటే సాలంటీరో, నగలు నత్రాలు నాణ్యాలు నాకొద్దు నువ్వంటే సాలంటీరో.
ఆ
ఓహో.
ఇదంతా వద్దులే కానీ శాంచేపై చాలా డల్లుగుంది. నీకు కేజీ కానీ రెండు కేజీలు కానీ పట్టుకొని వస్తా.
చికెనా మటనా?
ఎప్పుడు తిండి కూడా నేనా
బాబో పెడతాండవులేబ్బా, తినక నెల అవుతుంది. ఎప్పుడు తెచ్చి పెట్టినావు Chicken mutton?
ఏం ఏందనుకున్నావు? కాదు, ఎండి కానీ బంగారు కానీ తెచ్చా.
ఆ ఏంది ఒకసారి చెప్పు, నాకు చెవుడొచ్చింది.
ఎండి కానీ బంగారు కానీ బంగారు కానీ కష్టం చేసి
ఏంటి కానీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తావమ్మా? కష్టం చేసా? ఆ ఎంత కష్టం చేస్తావు అసలు, ఇంట్లో కూడా కష్టం చేయబోయే, బయట పోయి అంత కష్టం చేసి తీసుకొని వస్తావా?
తెచ్చి బయట కష్టం చేయలేవు, ఇంట్లో కదా కష్టం చేయలేకుండా బయట కష్టం చేస్తా తల్లి.
ఆ చేసి తీసుకొని వస్తే కదా నువ్వు బంగారం వెంట తీసుకొని వస్తాడు అంతేనా?
ఇక ఇక నీకు మాట చెప్పురా, తీసుకొచ్చి ఏం చేస్తా తెలుసా?
ఆ ఏం చేస్తావు?
కిరారా నువ్వేం బల్ల అవుతున్నావు అబ్బా. ఇదా అత్తదా
డాబర్ రెడ్ డాబర్ రెడ్ వాడుతున్నాడు, క్లోజ్ అప్ అట, క్లోజ్ ఉన్నాడు.
మళ్ళా పిలుస్తారా, లైన్లో ఉండు, నీకు మంచిగా బ్రేక్ ఇస్తా. బ్రేక్ తీసుకురా, తొక్కే బ్రేక్ కాదురా నేను ఇచ్చేది. ఇప్పుడు బ్రేక్ ఇచ్చే నువ్వు నా ఇక ఇదంతలే.
మైకే కూర్చుంటాడు.
నడుముకు వడ్డానా తెచ్చి తెచ్చి ఏం చేస్తా?
ఏం చేస్తావు?
నడుముకు వడ్డానమే ఓ పిల్ల నకిలీసు చేయితనే, నడుముకు వడ్డానమే ఓ పిల్ల నకిలీసు చేయితనే, పాదాల పట్టీల పట్టు సీర తెచ్చి పట్నాలు దిప్పుతనే, పాదాల పట్టీల పట్టు సీర తెచ్చి పట్నాలు దిప్పుతనే.
అబ్బా ఆహా, మంచి రోజు చూసుకో మామ మూడు ముళ్ళు వేసుకో, మంచి రోజు చూసుకో మామ మూడు ముళ్ళు వేసుకో, మెట్టి నింటకాలు మట్టెల నిండుగా దిష్టి తీసి ఏలుకో, మెట్టి నింటకాలు మట్టెల నిండుగా దిష్టి తీసి ఏలుకో.
ఆహా ఆ
ఓ.
thank you. అలా.